పోలవరం నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్ బండి విజయ్ భాస్కర్ విలేకరులతో మాట్లాడుతూ
పోలవరం నిర్వాసితులకు చేపట్టిన సర్వేను తప్పుపట్టారు. కూటమి ప్రభుత్వం క్షేత్రస్థాయిలో ముంపు ప్రాంతాలను పరిశీలించాలన్నారు. ప్రధాన రహదారి అవతల వైపు 41 కాంటూరులో, యువతలి వైపు 45 కాంటూరులో పెట్టారని దుయ్యబట్టారు. డ్యాం నిర్మాణ పనులపై ఉన్న శ్రద్ధ నిర్వాసితుల సమస్యలు పరిష్కారానికి లేదన్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా పోలవరం ఎందుకు పూర్తి కావట్లేదని ప్రశ్నించారు. త్వరలో రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు షర్మిలారెడ్డి పోలవరాన్ని సందర్శించినట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు కె రాజారత్నం, ఎస్టీసీఎల్ అధ్యక్షులు కె శ్రీరామ్, బుట్టాయగూడెం మండల కన్వీనర్ కుటుంబారావు, కొయ్యలగూడెం మండల కన్వీనర్ సత్యరాజు, మైనారిటీ సెల్ అధ్యక్షులు అమర్తల యేసుపాదం తదితరులు పాల్గొన్నారు.
పోలవరం నియోజకవర్గం కోఆర్డినేటర్ బండి విజయభాస్కర్ అని మాట్లాడుతున్నాను. మా రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు పోలవరం ప్రాజెక్టు మీద ఒక కమిటీ వేయటం జరిగింది. ఈ కమిటీ ఉద్దేశం ఏంటంటే, పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారు పడేటటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో క్షేత్రస్థాయిలోకి వెళ్ళి వాళ్ళు పడుతున్నటువంటి ఆ యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి రావాల్సినటువంటి R&R package వచ్చే వరకు కూడా పోరాటం చేయడం ఈ కమిటీ ఉద్దేశం. అలాగే పోలవరం ప్రాజెక్టు పైన ఏవైతే అవకతవకలు ఉన్నాయో, కాపర్ డ్యామ్ ఎందుకైతే కొట్టుకుపోయిందో, ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా పోలవరం ప్రాజెక్టు ఎందుకు పూర్తి కావట్లేదో, ఇది రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యమా లేక కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యమా? పేరుకు పోలవరం, నిధులు పోలవరం, పోలవరం యొక్క ప్రజల పరిస్థితి మాత్రం చాలా దయనీయం. ఇది ఎక్కడ సోద్యం? ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని నేను ఒక హెచ్చరిక చేస్తున్నాను. ఒక్కసారి కూటమి ప్రభుత్వం క్షేత్రస్థాయిలో ఒకసారి పరిశీలన చేయండి. పోలవరం నియోజకవర్గంలో ముంపు గ్రామాల ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను ఒక్కసారి మీరు దృష్టికి తీసుకోండి. చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. కుక్కునూరు మండలంలో ఎర్రబోరు గ్రామంలో ఒక రోడ్డు, ఒక మెయిన్ రోడ్డుకి అవతల 41, రోడ్డుకి యువతల 45 అనేది సర్వేలు. ఇవేమి సర్వేలు అని నేను అడుగుతున్నాను. ఇది అధికారుల లోపమా, ఇది దొంగల సర్వే అంటున్నాను నేను. అయితే ఒక రోడ్డుకి అవతల 45, 41, రోడ్డుకి అవతల 41 అనేది సర్వే. ఏ రకమైనటువంటి సర్వేలు చేస్తే అటువంటి అటువంటి ఇబ్బందులు ప్రజలకు వస్తున్నాయనేది మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి. మరి ముఖ్యంగా రాబోయే రోజుల్లో షర్మిల మేడం గారు కూడా పోలవరం ప్రాజెక్టును దర్శించడం జరుగుతుంది. ఈ యొక్క కూటమి ప్రభుత్వం పోలవరం ఎత్తు ఎంత కడుతున్నారనేది కూడా మీరు తెలియజేయవలసి ఉంది. అసలు కూటమి ప్రభుత్వానికి కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్టు పట్ల ఉన్న జోక్యం ఏంటో కూడా తెలియచేయాలి. దాని ఎత్తు ఎంతో ప్రజలకు తెలియచేయాలి. 41 కాడికి వాటర్ నిలబెట్టినట్లయితే ఎన్ని గ్రామాలు మునిగిపోతున్నాయి, 41లో ఉన్నటువంటి గ్రామాలని.